ఇది యూజ్ చేస్తుండే. Though it was a private, they used to allow first.
Okay.
కానీ ఇప్పుడు ఒకటేసారి వీళ్ళకు ప్రాబ్లం అయ్యేటట్టు, అది వాళ్ళ ల్యాండ్ అన్నట్టు వాళ్ళు కట్టేసుకునేసరికి ప్రాబ్లం అయితే అది హైదరాబాద్ వచ్చిండ్రు, మాట్లాడారు. They said they will leave the land, but అది ఎట్లనో అయిపోతా ఉంది. ఆ పరిస్థితులలో ఇద్దరు లేడీస్ కూడా అక్కడ కరెంట్ వచ్చి చనిపోయిండ్రు. అది ఎప్పటి నుంచో మా వాళ్ళు కూడా అందరు ఒకసారి రండి అన్న, వస్తే ప్రాబ్లం కొంచెం మాట్లాడి క్లియర్ చేయాలంటే ఈ రోజు యూజ్ చేస్తారు.
రోడ్లు కూడా బాగలేవు. ఈ రోడ్ ఇప్పుడు ఎక్కడి వరకు పోతుంది ఇది? అంటే దేనికి అటాచ్?
ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇట్లా ఉంటాయి వాళ్ళ రోడ్లలో.
ఓకే. ఓకే.
ఇది వాళ్ళు పోతానికి మెయిన్గా వాళ్ళ పనోళ్ళు ఇక్కడ జూబ్లీహిల్స్, హైడేస్ అవన్నీ చేసుకున్నాడు కంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా ఏదో వాళ్ళు బీద వాళ్ళని గురించి ఆలోచించి రోడ్లు వేస్తే మంచిగా ఉంటుంది.
ఎక్కడికి అటాచ్?
సిమెంట్ రోడ్లు ఇట్లా వేయొచ్చు కదా ఇక్కడ కూడా. సో మేము దాని గురించే వచ్చినాము. బట్ వేరాజ్ ఫస్ట్ అయితే వీళ్ళకి కనెక్టివిటీ కావాలి. ఇది లేకుంటే వాళ్ళు ఆటోలలో మొత్తం తిరిగిపోవాలి. కనీసం 4 కిలోమీటర్స్ తిరగాలి. ఇట్లా ఇట్లా ఇటు సైడ్ పోయినా అటు సైడ్ పోయినా ఈ నవాబ్ది గుట్ట ఉన్నది ఇక్కడ, ఇది ప్రైవేట్ ల్యాండే దీని. సో ఇదంతా కూడా ఇట్లా తిరిగిపోవాలి కాబట్టి వాళ్ళకి ఈ యొక్క చిన్న ప్యాసేజ్ చేస్తే వాళ్ళు ఇప్పుడు ఎన్నో 30 ఏళ్ళ నుంచి నడుస్తున్నది ఇది. సో వాళ్ళు కూడా they said వాళ్ళు మేము ఇస్తాను ఒప్పుకున్నాము, అది చేస్తామండి. 2 డేస్లలో we'll definitely give the response.
ఇప్పుడు ఇది జూబ్లీ లేదు, main road.
చేపించారు. Main road attachment లేదు, మీరే చూస్తున్నారు కదా ఇక్కడ పెట్టేసినారు.
మొత్తం తిరిగి రావాలంటే చుట్టూ తిరిగి రావాలి.
సో వీళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఓనర్స్ వాళ్ళు కూడా ఇస్తాను ఒప్పుకుంటున్నారు. సో అది ఇమీడియట్గా చేయాలి. Each day is important.
Okay.
చూసిరు కదా మొన్న ఒక ఆమె లేడీ ఈ మధ్య కాలంలో ఎక్కి గోడ దునికి పోయి కరెంట్ షాక్ అడిగితే వాళ్ళు కూడా మేము 2 డేస్లో ఆన్సర్ చేస్తా ఉన్నారు. So we are thankful to them. But fast కావాలని లేని పక్షంలో అందరం వచ్చేసి బస్సులలో అందరం వచ్చి మళ్ళీ ఏం చేయాలనో అక్కడ గుడిసెలు వేసుకున్నాడో ఏదో చేసి పడేస్తారు.
So point.
అలాగే.